Hi friends, welcome to Unstoppable Raj YouTube channel. ఈ వీడియోలో మనం కాకరకాయ రోస్ట్ చేదు లేకుండా ఎలా చేయాలనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మనం తెలుసుకుందాం. కాకరకాయ అనేది డయాబెటిక్ పేషెంట్కి ఒక మంచి వరం. ఇది రక్తశుద్ధిని చేస్తుంది, లివర్ని డీటాక్సిఫై చేస్తుంది అండ్ క్యాన్సర్ కణాలన్నింటిని కరిగించి వేస్తుంది, గడ్డలు ఏమైనా ఉన్నా కానీ వాటిని తొలగించి వేస్తుంది అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్టప్ చేస్తుంది అనమాట. మరి అలాంటి కాకరకాయ ఎలా వండాలో తెలుసుకుందామా? Let's enter into video.
పచ్చని కాకరకాయలను తీసుకుని పిచ్చి పిచ్చిగా పైన చెక్కు తీసేయాలి. అది ఇలా పైన మొత్తం తొక్క అంతా బాగా చెక్కేసిన తర్వాత వీటికి ఘాట్లు పెట్టుకుని వండుకోవచ్చు కాయ కాయగా, లేదంటే కనుక చిన్న చిన్న ముక్కలు కూడా కోసుకుని వండుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేనైతే కనుక చిన్న చిన్న ముక్కల కింద కోసి నేను ఈ కూర వండాలనుకున్నా. సరే వెళ్ళిపోదామా ప్రాసెస్లోకి? Okay, let's go into the recipe.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి వెలిగించుకోవాలి. తర్వాత 2 చెంచాల నూనెను పోసి నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు, తాలింపు దినుసులు అన్నీ వేయించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని అందులో వేసి దోరగా వేయించాలన్నమాట. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లో ముక్కలన్నీ కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. కల్లుప్పు అయితే ఇది ఫ్రై కాబట్టి ఉప్పు అనేది కల్లుప్పు ఉప్పు ఉప్పు ఉండలుగా ఉంటుంది, అందుకని సాల్ట్ని మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇలా వేయించిన తర్వాత కారమును కొంచెం గరం మసాలా కూడా చిటికెడు వేసుకోవాలన్నమాట. ఇలా బాగా వేయించుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్లోకి ఇప్పుడు చేదును విరిచేయడానికి, మంచి ఫ్లేవర్ రావడానికి మనం ఒక కోడిగుడ్డుని కట్ చేసి ఆ కోడిగుడ్డు సొనని అందులో కలపాలి. చూశారు కదా, కోడిగుడ్డు అలా వేయంగానే దాని కలర్ ఎలా చేంజ్ అయిపోతుందో. ఇప్పుడు ముక్కలు మొత్తానికి కూడా ఆ పచ్చి సొన్న తెల్ల సొన్న పట్టేలాగా మనం ముక్కలన్నీ కలిపి పెట్టుకోవాలి. అలా అయిపోయిన తర్వాత ఇంకొంచెం సన్నటి ఫ్లేమ్ మీద వాటిని రోస్ట్ చేసుకుంటే అదిగో మీరు చూడొచ్చు, వాటి కలర్ అనేది చేంజ్ అయింది కదా, ఇలా మారుతుందనమాట. వీటిని బాగా కలుపుకుని కొంచెం చిటికెడు అంటే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలన్నమాట. ఇప్పుడు అది బాగా వేగిన తర్వాత మళ్ళీ ముక్కలన్నిటికీ పట్టించండి. అంతే, గుమ్మగుమ్మలాడే కాకరకాయ రోస్ట్ రెడీ. చక్కగా క్యారెట్, ఆనియన్స్ అండ్ చిల్లీస్తో వాటిని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. హ్యాపీగా తినేయండి. బాయ్.